అది తెలియకుండానే పొరపాటు జరిగిపోయింది అని మనకు మనమే తరచు వాదిస్తూ ఉంటాము. దీని గురించి మీరేమంటారు?
మీ భాషలో నుంచి ఈ పొరపాటు అన్న పదాన్ని మర్చిపోతే మీరు జీవితంలో చాలా ముందుకు వెళ్తారు. ఇంకా ముందుకెళ్లాలంటే అనివార్యత అనే పదాన్ని కూడా మర్చిపోతే మంచిది. ఏదీ పొరపాటున జరగదు. ఏదీ నువ్వు అనివార్య పరిస్థితుల్లో చేయవు. ఈ పొరపాటు అనే పదం గనుక ఎవరి వ్యాకరణంలో నుంచి అయితే తీసేస్తారో వారి జీవితంలో ఒక విప్లవం జరిగినట్టే. ఆ పదాన్ని అసలు ఉపయోగించడమే మానేయాలి. నేనెప్పుడూ కూడా అరే పొరపాటున చేసేశాను అని అనను. నేను మనిషిని, నేను ఒక పని చేశాను, ఆ చేసిన పనికి నేను బాధ్యతను తీసుకుంటాను. పొరపాటున జరిగిపోయింది అని మొహం చాటెయ్యను. ఒకవేళ నా లోపల నాకే అరే నిజంగానే తెలియకుండా జరిగిపోయింది కదా అని అనిపించినా కూడా నేను ఒప్పుకోను. ఆ పనిలో నేను భాగమైనప్పుడు దాని బాధ్యత నాదే. అది పొరపాటు కాదు. నేను చేసిన పని వల్ల ఏదైనా నష్టం కలిగినా కూడా నేను దాన్ని స్వీకరిస్తాను. అది దురదృష్టవశాత్తు జరగలేదు, నేనే చేశాను.